హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పెసర్లతోటి రసం, పెసరపిండి ఏ విధంగా చేసుకోవాలనో ఒకటే వీడియోలో రెండు చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే కనుక మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పెసర్లు తినడం వల్ల చల్లదనం అనేది ఉంటుంది, బలానికి బలం కూడా ఉంటుంది. రసం పెట్టుకునే కానీ చాలా రుచిగా ఉంటుంది, వేడి వేడి అన్నం లేక కానీ. పిండి కూడా ఏ విధంగా దంచుకోవాలనో ఏ విధంగా తినాలనో కూడా చూపిస్తాను. నిదానంగా వీడియో నిదానంగా చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈరోజు ఇప్పుడు మనం వీడియోలకి వెళ్దాము. నేను ఒక గ్లాసు పెసర్లు తీసుకొని మూడు నాలుగు గంటలు నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో వేసేసి ఒక ఐదారు విజిల్ వచ్చిన తర్వాత విజిల్ వచ్చినంత వరకు కుక్కర్లో కొంచెం ఉప్పు వేసేసి ఒక గ్లాసు పెసర్లకు రెండు గ్లాసులు రెండు గ్లాసులు కానీ మూడు గ్లాసులు కానీ వాటర్ వేసేసి దాంట్లో కొంచెం కల్లుప్పు వేసేసి ఐదారు విజిల్ వరకు రానియాలి. ఆ విధంగా అనేది ఉడుకుతాయి. ఇప్పుడు మనకు కావాల్సిన రసానికి కావాల్సినటి నేను రసానికి ఒక పెద్ద కప్పు పెసర్లు ఉడకబెట్టినట్టు తీసిపోయాను. మనం టమాటా రసానికి ఏ విధంగా ఆవా జీలకర్ర, మెంతులు, మిరియాలు వేయించి పెట్టుకొని దాంట్లోనే కొంచెం కారం, ధనియాల పొడి, ఎల్లిపాయ వేసి మనం ఉడకబెట్టుకున్న పెసర్లు కూడా వేసేసి ఆ విధంగా మిక్సీ పట్టుకొచ్చుకున్నాను. ఒక చిన్న సైజ్ అంత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఆ విధంగా పెసరపిండి రసానికి రసం పౌడర్ తయారు చేసుకున్న తర్వాత మనం మంచిగా చింతపండు అంతా పిసికేసి ఆ విధంగా కలిపేసుకోవాలి. చింతపండు పిప్పి కూడా బయటకు అనేది వచ్చేసింది చూడండి. మనం కారం కావాలన్నా కానీ ఉప్పు కావాలన్నా కానీ ఇప్పుడు మనం వేసుకోవచ్చు రసంలో అనేది. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి పోపు సరిపడే ఆయిల్ వేసేసాను. దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఒక నాలుగైదు ఎల్లిపాయలు కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ కూడా వేసేసుకుంటున్నాను. రసంలో దేంట్లో అయినా కానీ ఉల్లిపాయ అనేది కట్ చేసి వేసుకుంటే కనుక టేస్ట్ మంచిగా ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది. మూడు నాలుగు ఎండుమిర్చి కూడా ఇంచి వేసేసుకుంటున్నాను.
ఆ విధంగా వేయించుకోవాలి పోపు అనేది. ఇప్పుడు ఎంటీఆర్ ఇంగువ కూడా వేస్తున్నాను. ఇంగువ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. అన్ని కర్రీస్లో కానీ రసంలో కానీ ఈ విధంగా పోపులో ఏం చేసుకోండి, బాగా వేగిపోతుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇంగువ వాడడం వల్ల. రెండు రెమ్మలు కరివేపాకు వేసేస్తున్నాను. కరివేపాకు కూడా వేసేసిన తర్వాత పోపు అనేది మంచిగా ఏం చేసుకోవాలి. ఇప్పుడు మనం పిసికి పెట్టిన రసంలోకి ఈ పోపు తీసుకెళ్ళి పిసికి పెట్టిన రసంలోకి ఈ పోపు అనేది వేసేస్తున్నాను. రసం అనేది చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మన పూర్వకాలంలో మన అమ్మమ్మలు మన నాన్నమ్మలు ఈ విధంగా చేసుకొని తినేవాళ్ళు. ఇప్పుడు కూడా టమాటా రసమే కాకుండా ఈ విధంగా పెసల రసము, ఉలవ రసము, అలసందల రసము అన్నీ చేసుకోవచ్చు. అలసందల రసము కూడా వీడియో పెడతాను, ఇంకొక వీడియో పెడతాను అది కూడా. ఈ విధంగా మనకు ఉప్పు కారం సరిపోకన్నా కానీ ఆ విధంగా ఒక పొంగు పట్టినప్పుడు మంచిగా కలిపేసి పొంగు అనేది పట్టిన తర్వాత ఒక నిమిషం ఉడికితే చాలు. ఎక్కువసేపు ఉడికినా కానీ రసం అనేది రుచి అనేది పోతుంది. ఎక్కువసేపు అనేది ఉడకనీయకూడదు. మనం అన్నీ వేయించి పెట్టుకున్నట్టు కాబట్టి, ఉడకబెట్టినట్టు కాబట్టి రసం అనేది పొంగు పట్టి ఒకసారి ఉడికితే రసం అనేది మంచిగా రుచిగా ఉంటుంది. పెసర్ల రసం అనేది చూడండి పొంగు పట్టింది. ఒక నిమిషం మాత్రమే ఆ విధంగా ఉడకనియండి. ఆ తర్వాత వచ్చేసి స్టవ్ బంద్ చేసేయండి. ఇప్పుడు పెసర్ల రసం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మిగతా దాంట్లతోటి ఉడకబెట్టిన పెసర్లతోటి బెల్లం అనేది కట్ చేసి పెట్టేసుకున్నాను. తురుమైనా పెట్టుకోండి, కట్ చేసి అయినా కానీ పెట్టేసుకోండి. నేను ఒక స్టీల్ రోడ్లో వేసేస్తున్నాను ఉడకబెట్టిన పెసర్లు అనేది. ఇప్పుడు బెల్లం కూడా వేసేస్తాను దాంట్లోనే.
మనకు తీపి ఎక్కువ కావాలన్నా కానీ వేసుకోవచ్చు, మనకు తీపి తీపి అనేది తక్కువ కావాలన్నా కానీ ఈ విధంగా ఉడకబెట్టిన పెసర్లు బెల్లం అనేది బాగా మెత్తగా దంచేసుకోండి. ఇప్పుడు పెసరపిండి అనేది బాగా మెత్తగా మెదిగిపోయింది. ఆ తర్వాత వచ్చేసి ఒక స్టీల్ గిన్నెలోకి అనేది తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత ఒక చిన్న కప్పులో వేసేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసి తింటూ ఉంటే మరింత కమ్మగా రుచిగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నా వీడియోస్ అనేది అంత మంచిగా వస్తాయి. మీ మీరే నా ఛానల్ అనేది ముందుకు తీసుకెళ్ళాలి. ఆ విధంగా పిండిలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే మరింత కమ్మగా ఉంటుంది.